హాయ్ అండి, welcome back to Kondapalli Bomma multiple videos. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ కూర ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాము. చిన్న ముక్క ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, ఇవన్నీ ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ కూడా లైట్గా ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ మీద బండి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని మనం చూపించిన ఇవన్నీ వేయించేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేయించేసుకోవాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత వీటిని మిశ్రమంగా మిక్సీలో పట్టుకొని మెత్తగా కోర్సులాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి మనం మెత్తగా నూరి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం ఉడకపెట్టుకున్నాం కదా లైట్గా కాలీఫ్లవర్ ముక్కల్ని, వాటిని కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా వాటిలో పట్టేటట్టు మనం ఉడికించుకోవాలి. ఇలా కూర మీరు ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా వస్తుంది. ఈ కూర అనేది రుచిగా కూడా ఉంటుంది. ఇంకా మనం చికెన్ కూర తినాలన్నా ఇష్టం ఉండదు, అంత రుచిగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మీరు తగినంత కారం వేసుకోండి, మీకు కావాలనుకుంటే. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను వేసానమాట. మీకు తగ్గట్టు కారం వేసుకోండి. ఇలా కలుపుకున్నాక 2 రెమ్మల చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలన్నమాట. కొద్దిగా చింతపండు రసం, ఎక్కువ అవసరం లేదు. పులుసుగా కావాలనుకున్న వాళ్ళే చింతపండు రసం వేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం ఎగురుగా దగ్గరికి వండేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇలా వాటర్ పోసిన తర్వాత కొద్దిసేపు ఉడకనియ్యాలి. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు లైక్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుందనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాము. ఉడికిందో లేదో చూద్దామండి, దగ్గరికి అయ్యిందో లేదో చూడండి. నూనె కూడా పైకి తేలుతుందంటే కూర రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత దగ్గరికి అయిపోయింది. ఇంతేనండి. ఇంకొంచెం దగ్గరికి కావాలనుకో కొద్దిసేపు ఉడికించుకోండి. దగ్గరికి అవుతుందంటే కొంచెం గ్రేవీగా అవుతుంది. మాకు ఇట్లా ఉంటే చాలు కూర. ఇంతేనండి, చాలా ఈజీగా క్యాలీఫ్లవర్ కూర తయారు చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ కూర రెడీ అయిపోయిందండి. Thank you for watching.